ఇటు ఇంకేంటండి ఈ రెజీనా సంచలన కామెంట్స్ ఏంటి? కోవిడ్ వల్లే బాలీవుడ్లో ఛాన్స్ ఏంటి పాపం?
అంటే నిజానికండి ఇప్పుడు భారతీయ సినిమా అంటున్నారు, పాన్ ఇండియా సినిమా అంటున్నారు. ఇప్పుడు తెలుగు సినిమా, తమిళ సినిమా, మలయాళ సినిమా, కన్నడ సినిమా, హిందీ సినిమా అన్నది పోయిందండి. ఇండియన్ సినిమా అనే అనాలి అన్నది సౌత్ వాళ్ళే కాదు ఉత్తరాది వాళ్ళు కూడా చెప్తున్నారు. చాలామంది అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, సౌత్కి వచ్చిన వాళ్ళు కానీ లేకపోతే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినప్పుడు కానీ మన వాళ్ళు ఇవాళ ఇండియన్ సినిమాని మనం మాట్లాడుకోవాలి, వీటిని ప్రాంతాల వారిగా అసలు మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఓకే.
పాన్ ఇండియా కల్చర్ అనేది వచ్చిన నేపథ్యంలో ఏంటంటే ఆ అమ్మాయి కొంత బోల్డ్గా మాట్లాడిందండి. అంటే ఇప్పుడు పట్టుదల అని చెప్పి విడాముయార్చి సినిమా ఉంది కదండి అజిత్ది, అది 6వ తారీఖు రిలీజ్ అవుతున్న నేపథ్యంలో ఆ సినిమా హిందీలో కూడా డబ్ అవుతుంది. అందువల్ల హిందీ వాళ్ళు ఆవిడ ఇంటర్వ్యూ చేశారు. ఏం చెప్పిందంటే ఆవిడ, ఇవాళ దక్షిణాది ఆర్టిస్టుల్ని ఇగ్నోర్ చేసే పరిస్థితి ఉత్తరాదిన లేదు. వాళ్ళ సినిమాలు రీచ్ అవ్వాలి అనుకుంటే ఎక్కువ మందిని ఖచ్చితంగా ఉత్తరాది హీరోయిన్లు కానీ హీరోలు కానీ ఇక్కడ ఆర్టిస్టులు కానీ తీసుకుని సినిమాలు చేయాల్సిందే. కోవిడ్ ముందు రకరకాల ఆప్షన్స్ వాళ్ళకు ఉండుండొచ్చు, కానీ ఈ రోజున సౌత్ నుంచి ఉన్న ఆర్టిస్టులకి ఖచ్చితంగా వాళ్ళ గుర్తింపు ఇవ్వాలి అని చెప్పి చాలా ధైర్యంగా హిందీలోనే ఆవిడ చెప్పిందండి. కాబట్టి దాంతో అందరూ ఏంటంటే అబ్బా రెజీనా చాలా స్ట్రాంగ్గా భలే చెప్పిందే, గట్టిగా మాట్లాడుతుంది అని అయితే అనుకుంటున్నారండి.
ఓకే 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 సరేనండి.